నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను దీపావళి రోజు అయితే షూట్ చేశాను కదా.
ఇంకా పండగ
ప్రొద్దున్నే లేచి పనులన్నీ చేసుకున్నా. పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా డోర్కి అయితే తోరణాలు అయితే కుచ్చేసిన. ఇంకా అటు ఇటు ఉసిరి కొమ్మలు అయితే పెట్టేసిన. దీపావళి అంటే అసలు ఉసిరి కొమ్మ, అరటాకు, మామిడాకులు, ఇంకా ఉసిరికాయలు ఇవే కదా స్పెషల్. అంటే ఖచ్చితంగా తేవాలి వీటిని అయితే. ఇంకా బంతి పువ్వులు, కొందరు కొందరు బూడిద గుమ్మడికాయ కూడా కట్టుకుంటారు ఇంటికి, చాలా మంచిది ఆ రోజు కట్టుకుంటే.
ఇంకా
నేను ఇక్కడ వంట చేయకముందే ఈరోజు అయితే దేవుడికైతే పూజ చేసుకున్నా. పోయిన వీడియోలో అయితే ఫస్ట్ వంట చేసిన తర్వాత తర్వాత దీపం ముట్టించిన కదా. ఈరోజు ఫస్ట్ అయితే దీపం ముట్టించుకున్న తర్వాత అయితే వంట చేసిన. ఇంకా దేవుడికి అయితే మంచిగా దండం పెట్టుకుని మనసులో ఉన్న కోరికలన్నీ అయితే అడుగుతున్నాను దేవుణ్ణి. నిజమబ్బా, మనకి ఎలాంటి బాధ వచ్చినా సరే మనుషులతో మాత్రం అస్సలు చెప్పుకోవద్దు. ఆ దేవుడితో చెప్పుకుంటే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇంకా దేవునికి చెప్పుకున్నట్టు ఉంటుంది. ఈ రోజులలో ఇంకా మనుషులకైతే అస్సలు చెప్పొద్దు, ఎందుకంటే మన దగ్గర చెప్పేవన్నీ వింటారు, మళ్ళీ ఎదుటి వాళ్ళకి వెళ్ళి చెప్తారు, అవన్నీ లేనిపోని గొడవలు. అదేదో దేవుడి దగ్గరనే మొరబెట్టుకొని అడుక్కున్నామంటే ఏదో ఒకరోజు మన బాధ అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. మా అంటే ఒకరోజు రెండు రోజులు ఏడుస్తాం కావచ్చు, కాకపోతే జీవితాంతం అయితే ఏడవం కదా. మనకంటూ మన రోజు తప్పకుండా వస్తుంది. ఎదుటి వాళ్ళనైతే అస్సలు నమ్మకూడదండి నిజంగా. ఇంకా బయట తులసమ్మ చెట్టు కూడా మంచిగా పూజ అయితే చేసుకున్నా. మా తులసమ్మ చెట్టునైతే మేము చిన్నగా కుండీలాగా ఉంటుంది, మా మామయ్య తీసుకొచ్చిండు, దాన్ని లోపల పెట్టేసి ఇంకా భూమిలోనే పెట్టినాం చెట్టు, అందుకే ఇంత మంచిగా పెద్దగా అయింది. కాకపోతే వీడియోలో మీకు సరిగ్గా కనిపించట్లేదు. ఆ చెట్టుకి మంచిగా ఇట్లా దగ్గరగా తాడు కట్టి మూడేస్తే చాలా చక్కగా కనబడుతుంది. కార్తీక పౌర్ణమికి అయితే అట్లనే చేయాలి, ఎందుకంటే పందిరి వేయడానికి అయితే రాదు ఇంకా ఇట్లా ఉంటే. ఇక్కడ నేనైతే ఇంకా దీపం కూడా ముట్టిస్తున్నా. ఈ గాల్లో దీపం పెడితే అసలు ఆగదు కదా, నిజమేనండి, సామెత కూడా ఉంది కదా. ఇది ముట్టించి లోపల కుండి లోపల అయితే పెడితే చక్కగా ఆఫ్టర్నూన్ వరకు అయితే ఉంటుంది, అట్లనే వెలుగుతుంది. అదేంటో అబ్బా నిజంగా అస్సలు అర్థం కాదు. దేవునికి పూజ చేసుకున్న ప్రతిరోజు మనసు అయితే మంచిగా ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా
ఈ తులసమ్మ చెట్టు దగ్గర అయితే పత్తితో అయితే వస్త్రం చేసేసి ఇంకా ఉసిరి చెట్టు మామిడాకులు అయితే లోపలైతే పెట్టేసిన. ఇంకా చాలామంది అయితే ఉసిరి చెట్టుకి ఇంకా తులసమ్మ చెట్టుకి పెళ్లి చేస్తారు, బట్ కాకపోతే కార్తీక మాసం కూడా ఉంది కదా, అప్పుడు చేయొచ్చు అని చెప్పేసి అయితే ఇప్పుడు జస్ట్ అందులో పెట్టేసిన అంతే. ఇంకా మనం స్నానం చేసుకునేటప్పుడైతే వాటర్లో ఐదు పత్రిల ఆకులు అయితే వేసుకుంటారు ఈ దీపావళికి. అంటే తెలిసిన వాళ్ళు వేసుకుంటారు, తెలియని వాళ్ళైతే ఊరుకుంటారు అంతే. తులసమ్మ ఆకు, ఇంకా జామ ఆకు, ఇంకా ఉసిరి ఆకు, మామిడి ఆకు, ఇంకా ఏదన్నా ఒక ఆకు ఐదు రకాలైతే వేసేసి చేసుకుంటారు, చాలా మంచిదంట.
ఇంకా మరికొందరైతే
అయితే ఈ ఉసిరి కాయలు ఉంటాయి కదా, అందులో దీపం కూడా పెడతారు, చాలా మంచిది. నేనైతే ఈసారి పిండితో అయితే ప్రమిదలు చేసిన. ఇంకా ఇప్పుడు ట్రెండ్లో ఉన్న క్యాండిల్స్ ఇంకా ఆయిల్ ఉంది కదా, అట్లనైతే చేసిన ఈసారి. మా పిల్లలు ఉన్నారు కదా, ఆయిల్ పడబోస్తారని చెప్పి కింద పెడితే డైరెక్ట్గా అట్లా చేసినా నాకైతే అది నయ్యం అనిపించిందండి నిజంగా. ఎవ్రీ ఇయర్ ఇంకా అట్లనే చేయాలి. ఇక్కడ ఇంకా నైట్ ఫస్ట్ నేనైతే కాకర పుల్లని ఫస్ట్ దేవుడి దగ్గర కాల్చిన తర్వాత అయితే బయటకు వచ్చిన. ప్రతిసారి అట్లనే చేస్తాం, ఫస్ట్ దేవుడికి చూపించిన తర్వాతనే బయటకు వచ్చి అయితే కాల్చుతాం ఇంకా బాంబులు ఇట్లా. ఇంకా మా పెద్దోడు మా హస్బెండ్ ఇద్దరు కలిసి అయితే చిచ్చుబుడ్డి పెట్టేసిర్రు. ఫస్ట్ నేను పెట్టిన చిచ్చుబుడ్డి తర్వాత వాళ్ళు పెట్టిర్రు. ఇంకా మా పిల్లల హ్యాపీనెస్ అయితే అసలు చెప్పరాదండి మాటలలో, అంత ఎంజాయ్ చేసిర్రు వాళ్ళైతే అందరు కలిసి. ఇంకా మా పెద్దోనికైతే నిజంగా ఫుల్ భయం నా లెక్కనే, వానికి ఏమన్నా చేతిలో ఇస్తే అట్లనే పడేస్తాడు, అస్సలు పట్టుకోడు చేతిలో. ఇంకా మా చిన్నోడైతే అసలు భయపడడు. ఎందుకో ఏమో పిల్లలు ఒకరు ఆ భయం లేకుండా ఒకరు భయంతో ఉంటారు కదా, అది నిజమేనండి. మా చిన్నోడేమో అస్సలు భయపడడు, మా పెద్దోడేమో ఫుల్ పిరికి నాలాగానే. ఇంకా వాడు కాకర పుల్ల కింద పడేసిండు. ఇంకా మీరు అనుకోకండి ఇక్కడ ఏదో నేను పెద్ద బాంబు పట్టుకున్నా అని చెప్పి, అదేదో చిన్న తాడుకి ఇట్లా జస్ట్ మెరుగులు వస్తున్నాయి అంతే కాకర పుల్లలాగా, అందుకే దాన్ని అట్లా పైనకు తిప్పిన. మళ్ళీ చేతిలో బాబుని పెట్టుకుని ఏంటి ఆ సాహసాలు అని చెప్పి మీరు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, నాకు కూడా తెలుసు, ఎందుకంటే చిన్నపిల్లలే కదా, జస్ట్ నార్మల్గా పట్టుకొని అట్లా ఊపిన అంతే. ఇంక ఇక్కడ మా చిన్నోడు నేను చెప్పిన కదా వానికి అస్సలు భయం లేదని చెప్పి దాన్ని ఎట్లా పడితే అట్లా ఎగుతూనే ఉన్నాడు వాడు భయం లేకుండా. ఇంకా మా పెద్దోడిని పట్టుకొచ్చి అయితే ఇక్కడ భూచక్రం పెట్టేసిన, మంచిగా పిల్లల్ని పట్టుకొని వచ్చి ఇక్కడైతే కూర్చున్నా. నాకైతే మంచిగా అనిపించింది ఈసారి దీపావళి. మీరు ఎట్లా చేసుకుర్రు మీ ఇంట్లో? బట్ కాకపోతే ఎన్నో బాధలు ఉంటాయి, అవన్నింటినీ మనసులో దాచుకొని పండగనైతే మంచిగానైతే జరుపుకున్నాం మా పిల్లలతో. ఇంకా మీరు ఎట్లా జరుపుకుర్రు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you for watching. Bye bye.